హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో AP రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెలలో మహిళలకు adabidda nidhi పథకానికి సంబంధించిన ₹18,000 విడుదల చేస్తారా, ఈ పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముఖ్యంగా మహిళలకు ఒకేసారి ₹18,000 లేదా ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తారని ప్రచారం జరుగుతుంది. సో కులం మతం తేడా లేకుండా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు ఈ ఆర్థిక సహాయం అందించబోతున్నారు. ఈ పథకం డిసెంబర్ నెలలో 1వ తేదీ నుండి 10వ తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం ఉంది, లేదా డిసెంబర్ 2వ వారంలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కానీ ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకే వర్తిస్తుంది. అర్హతలు చూస్తే వివాహం అయ్యి ఉండాలి, కనీసం 19 సంవత్సరాలు వయసు ఉండాలి, స్మార్ట్ రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్కి NPCI link అయి ఉండాలి. అయితే ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నవారు, నెలకు కనీసం 10,000 రూపాయలకు పైగా సంపాదిస్తున్న వారు లేదా నిరుద్యోగ భృతి తీసుకుంటున్న వారు ఈ పథకానికి అర్హులు కారు. అలాగే మీ పేరుపై GST registration ఉన్నా కూడా అర్హత రాదు. ఇక ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉన్న మహిళలకు మాత్రం ఈ పథకం ద్వారా సహాయం అందుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.